అమ్మ కథామృతాలలో ఆరవ భాగంగా ఈరోజు అమ్మ అతిలోక సామర్థ్యాన్ని తెలియజేసే ఈ ఘట్టాన్ని శ్రవణం చేసి మన బతుకు పావనం చేసుకుందాం. ఈ ఘట్టాన్ని తెలియజేసిన రామకృష్ణ అన్నయ్య మాటలలోనే అమ్మ అతిలోక సామర్థ్యం. కృష్ణా జిల్లా పర్యటన సందర్భంలో అమ్మ విజయవాడలో మకాం చేసినప్పుడు పత్రికా విలేకరులు కొందరు, వార్తా సంస్థల ప్రతినిధులు కొందరు అమ్మను సందర్శించి సందేహాలు కొన్ని వెలిబుచ్చి సమాధానాలు పొంది సంతృప్తిని పొందారు. ఆ సందేహాల్లో ఒకటి మహిమల విషయం. ఆ మహత్యాల ప్రస్తావన చేయగానే అమ్మ చాలా నిరాడంబరంగాను నిసర్గ మనోజ్ఞంగాను తన మధుర స్వభావానికి అనుగుణంగాను మహత్తుల విషయమే తనకు తెలియదని, వాటిని గురించి తానెప్పుడూ ఆలోచించనని చెప్పింది. అమ్మకు ఆ మహత్తుల విషయం తెలుసునో తెలియదో, అమ్మ వాటిని చేస్తుందో లేదో, కానీ అమ్మ సమక్షంలో అమ్మ ప్రభావం వల్ల అనేక అద్భుతాలు జరుగుతున్నట్లు మనకు విదితమవుతూనే ఉంటాయి. అయితే వాటి కర్తృత్వాన్ని అంగీకరించక తనకు ఏమీ సంబంధం లేదని అమ్మ ప్రకటిస్తూ ఉండటం సామాన్యమైన విషయమే. తరువాత అమ్మలో మరొక విశిష్ట గుణము విలక్షణము ఉన్నాయి. అమ్మను ఎవరైనా ఏమైనా ప్రశ్నిస్తే వీలైనంత వరకు వాటికి సమాధానం మాటల్లో కంటే క్రియలోనూ, ప్రత్యక్షంగా కంటే పరోక్షంగాను, వ్యాచం కంటే ధ్వని ప్రధానంగాను చెప్పటం అమ్మకు అలవాటు. గుడివాడలో అమ్మ పేదల కాలనీని అనేకం సందర్శించి ప్రేమతో వారందరినీ పలకరించి కరుణతో ప్రసాదం పంచింది. ఓపిక లేకపోయినా నడి ఎండలో శరీరము స్వేదసిక్తమవుతున్నా ఓర్పుతో వాడవాడకు తిరుగుతూ ఏ ఆడంబరాలు లేకుండా రోడ్డుపై గల చెట్టు నీడన కుర్చీలో కూర్చొని వాళ్ళ యోగక్షేమాలు విచారించి ప్రసాదం పంచుతూ వారికి ప్రమోదం కలిగిస్తుంటే అమ్మలో శతపత్రమై విరిసే మాతృత్వపు పరిమళాలతో ఆ వాతావరణమే పులకించిపోయింది. అట్లా అమ్మ పాదస్పర్శలో పునీతమైన ప్రదేశాలలో మందపాడు ఒకటి. అప్పుడు అమ్మ వెంట ఉన్న సోదరీ సోదరుల్లో ఒక వార్తా సంస్థ ప్రతినిధి ఒకరు కూడా ఉన్నారు. విజయవాడలో అమ్మను మహత్తులు గురించి ప్రశ్నించిన సోదరులే కావటం గమనార్హ విషయం. మందపాడు హరిజనవాడలో ఒక కన్య కొన్నాళ్లుగా మతిభ్రమణంతో బాధపడుతూ నిరాహారి అయి మృత్యుశయ్య చేరింది. ఆమె పక్కనే ఒక ముస్లిం గురువు, క్రైస్తవ గురువు చేరి వారి వారి మతానుసారము ఆమె ఆత్మశాంతికై అంతిమ ప్రార్థనలు చేస్తున్నారు. ఆ సమయంలో అమ్మ ఆ సమీపంలోకి వెళ్ళింది. కొందరు ఆమెను అమ్మ వద్దకు తీసుకురావడానికి ప్రయత్నించారు. కానీ ఆ గురువులు అందుకు అంగీకరించలేదు. కానీ ఆ అమ్మాయి తాలూకు వారు అమ్మను అక్కడికి రమ్మనమని పదే పదే అభ్యర్థించారు. మహాప్రస్థానానికి సన్నద్ధమై ఉన్న ఆ ప్రాణి వద్దకు అమ్మ వచ్చింది. ఆదరంతో ఆ కన్య కరగ్రహణం చేసింది, నాడి చూసింది, ప్రేమగా నొసట నెమిరింది. ఆ జీవి నిర్లిప్తంగా ఒకసారి కనులెత్తి చూసి రెప్పలు దించుకున్నది. అమ్మ వెనుదిరిగి వచ్చి తన కార్యక్రమంలో నిమగ్నమైంది. అంతే, ఆ క్రియ అత్యంత నిరాడంబరంగా జరిగిపోయింది. వెంట ఉన్న వారెవరూ ఏమీ ఊహించలేకపోయారు. కానీ మరునాటికి ఆ కన్య సుస్థిరమతి, ఆరోగ్యవతి అయి అందరికీ ఆశ్చర్యం కలిగించటమే కాక అమ్మ అతిలోక సామర్థ్యానికి సజీవ పతాకమై నిలిచింది. ఇది విజయవాడలో అమ్మను అడిగిన ప్రశ్నకు గుడివాడలో క్రియారూపేణ అమ్మ ఇచ్చిన అద్భుత సమాధానం కాదా? ఇది రామకృష్ణన్నయ్య విరచిత మాతృసంహిత గ్రంథం నుంచి సేకరించబడినది. జై హో మాత, జై హో మాత.